అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, చూస్తారు ఖమ్మంలో పరిస్థితి అన్న ఉద్దేశంతో చే చూ చేస్తున్నాను. అసలు నిజంగా మామూలుగా లేదు ఖమ్మము. ఖమ్మం ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అసలు నీళ్ళల్లో మనుషులు ఉన్నారా, మనుషుల్లో నీళ్ళున్నాయా అన్నట్టుంది పరిస్థితి. అసలు మా అసలు ఏ ఏరియా చూసినా మామూలుగా ఎఫెక్ట్ అవ్వలేదు. అసలు మా ఇక్కడ వెహికల్స్ తిరుగుతున్నాయి కానీ వెహికల్స్ కూడా కార్ డోర్ అంతా ఇదిగా మునిగినట్టు ఉంది. మొత్తం DMart area and next DMart area అంటే పాత బస్ స్టాండు, గాంధీ చౌకు, ఇలాగ అన్ని ఏరియాస్ చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంది పరిస్థితి. అసలు నాకు ఇది వీడియో చేసేటప్పుడు చూస్తేనే పెయిన్ఫుల్ అనిపించింది. ఖమ్మం కళాకారుల గుమ్మం అని ఇట్లా చెప్పేది నుంచి జల దిగ్బంధంలో ఖమ్మం అని చెప్పడం నేను చాలా విచారంగా అనిపిస్తుంది నాకు. ఇదేమో ఇందిరానగర్ కాలనీ అనమాట. అంటే అదే ఇందిరానగర్ వైపు, అంటే ఇక్కడ అన్లిమిటెడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, పాత చెన్నై షాపింగ్ మాల్, అలాగా Kaviraj Nagar and next Rapatti Nagar and కాలవొడ్డు ఇవన్నీ అయితే మామూలు జల దిగ్బంధంలో లేదు. మొత్తం చుట్టుపక్కల ఏరియా అంతా జల దిగ్బంధంలో ఉంది. ఒక ముస్తఫా నగర్ ఒకటే సేఫ్ ఉన్నాము. మాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు ఎలా ఉన్నారని. ఖమ్మం చూపిస్తుంటే అసలు వార్తల్లో అట బీభత్సంగా చూపిస్తున్నారట. అండ్ నెక్స్ట్ అలాగే ఉంది సిచ్యువేషను, కానీ మేము సేఫ్లోనే ఉన్నాము. అసలు పరిస్థితి ఎలా అంటే మోకాళ్ళ లోతు నీరు పైన ఉన్నది. అసలు ఎంత ఎఫెక్ట్ అంటే అంత ఎఫెక్ట్ ఉన్నది. పాత bus stand area, Chaitanya Nagar and next Kaviraj Nagar ఇవైతే బాగా ఎఫెక్ట్గా ఉంది. త్రీ స్టేర్స్ ఉంటే త్రీ స్టేర్స్ కూడా మునిగిపోయినాయి. కింద స్టేర్లో ఉన్న వాళ్ళని ఇలా బోట్ల రూపంలో తీసుకుని వెళ్ళి పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారు. అసలు ఆ పైన చెప్పడానికి కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇందులో మా వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్న పునరావాస కేంద్రాల్లో డి డిగ్రీ మహిళా కళాశాల ఉందట, అక్కడ బాయ్స్ హాస్టల్ ఇలా ఏవో ఉంటే కొంచెం అక్కడికి తీసుకెళ్ళి కొంచెం ఫుడ్ అది పెడుతున్నారు. అసలు ఇదైతే పాత చెన్నై షాపింగ్ మాల్ వెనక అంటారు కదా, అది ఏరియా అనమాట. అసలు కింద స్టేర్ మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. మొత్తం ఎలక్ట్రిక్ సామాన్లు అండ్ నెక్స్ట్ సోఫా సెట్స్ ఇలా ఉన్న ఫర్నిచర్ మొత్తం ధ్వంసం అయిపోయిందట. అసలు పనికి రాకుండా పోయేటట్టే ఉందట పరిస్థితి. ఎక్కడ చూసినా మోకాళ్ళ లోతు పైనే నీళ్లున్నాయి. మొత్తం ఖమ్మం చుట్టుపక్కల అసలు పరిస్థితి ఎట్లుందంటే మున్నేరు వాగైతే పొంగి పొర్లుతుంది. అసలు ఇక అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాకపోకలు అనేవి లేవు. అసలు ఈ పరిస్థితి అసలు ఎప్పుడూ ఫేస్ చేయని సిచ్యువేషన్ అట. అసలు ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే ఖమ్మంలో ఉన్న చెరువులకి గండిపడి ఆ నీళ్లు మొత్తం ఊళ్ళోకి చేరి మొత్తం ఇళ్ళన్నీ ముంచేశాయి. ఇది పరిస్థితి. అసలు రైల్వే స్టేషన్లో అయితే రైల్వే ట్రాక్ మొత్తం రాళ్ళు ఉంటాయి కదా, రోడ్డు అంతా కొట్టుకుపోయిందట. అసలు మామూలు ఎఫెక్ట్ అయితే ఖమ్మాన్ని చూడలేదు, మామూలు ఎఫెక్ట్ అవ్వలేదు ఖమ్మానికి. ఇదేమో ఇక్కడ కొంచెం దాటిన తర్వాత వెలుగుమెట్ట అక్కడ అన్నమాట ఇది పరిస్థితి. లోపలికి అసలు అయితే మామూలుగా లేదు. అన్ని ఇళ్ళు కూడా జల దిగ్బంధంలో ఉంది ఖమ్మము. ఇవన్నీ నీళ్లు పోయి ఎప్పటికీ సెట్ అవుతామనేది మాకైతే తెలియదు. చాలా ఎఫెక్ట్ అయిన వాళ్ళ పెయిన్ ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. ఇళ్ళల్లోంచి కొన్ని కొన్ని సామాన్లు కూడా కొట్టుకొస్తున్నాయి. అసలు అంత ఎఫెక్ట్ ఉంది ఖమ్మానికి. అసలు మేము ఏమనుకుంటామంటే ఖమ్మము పైన ఉన్నది పర్వాలేదు, మెట్ట ఇది పర్వాలేదు, ఖమ్మానికి ఏమీ అవ్వదనుకున్నాము అసలు కా యాక్చువల్లీ. కానీ ఖమ్మం మామూలు ఎఫెక్ట్ పడలేదు. అగ్రహారం గేటులో అయితే డూప్లెక్స్ హోమ్స్ అన్నీ మునిగిపోయినాయి. కొంతమంది మునిగిపోతాయి అని తెలుసుకున్న వాళ్ళు ఫా ఫాస్ట్గానే వెళ్ళిపోయారట. కొంతమంది వెళ్ళలేదు, వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించి ఫుడ్ అది పెడుతున్నారు, చూస్తున్నారు. ఇక కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు కూడా ముందుకొచ్చి హెల్ప్ చేస్తున్నారు. అలాగే నా వీడియోస్ చూసేవాళ్ళు కూడా కొంచెం ఏమైనా హెల్ప్ చేయగలిగితే హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. అండ్ ఖమ్మంలో బోట్లు తిరుగుతాయని నేను ఎప్పుడు అనుకోలేదబ్బా. అసలు ఖమ్మంలో బోట్స్ వేసుకుని వాళ్ళందరినీ తరలిస్తుంటే ఆ సిచ్యువేషన్ చెప్పడానికి కూడా నాకు అసలు మామూలుగా లేదు. ఎవరైనా ఎఫెక్ట్ అవుతారేమో అని డ్రోన్స్తో చూస్తున్నారు, డ్రోన్స్తో ఫుడ్ అది పంపుతున్నారు. అసలు ఎవరైనా ఏమైనా ఉన్నారా, చిక్కుకుపోయారా అనేది డ్రోన్స్ వేసి చూస్తున్నారు. అసలు ఇంత ఎఫెక్ట్ నేను అసలు ఎప్పుడూ చూడలేని సిచ్యువేషన్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ ఫాస్ట్గానే రికవర్ అవ్వాలి, మేము మళ్ళీ యథాస్థితికి రావాలని ఆ దేవుణ్ణి మీరు కోరుకుంటారని అనుకుంటూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. అండ్ ప్రే చేయండి అందరూను. అసలు ఇక చెప్పలేని మాటలు అన్నమాట ఇవన్నీను. ఇంత ఎఫెక్ట్ అవ్వడం అనేది ఇక కోలుకోలేని దెబ్బ ఖమ్మానికి. అసలు స్కూల్స్, కాలేజెస్ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా ఇక జల దిగ్బంధంలోనే ఉన్నాము. ఇవన్నీ ఫాస్ట్గా రికవర్ అయ్యి మొత్తం అన్నీ మంచిగా మళ్ళీ యథాస్థితిలో ఖమ్మాన్ని చూడాలనుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను.